హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, జగన్కి బిగ్ షాక్, వివేక హత్య కేసులో మరో ఎదురుదెబ్బ అయితే తగిలింది. సో లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసులో ప్రస్తుతం కీలక పరిణామం చోటు చేసుకుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చేలా ఈ కేసులో సిబిఐ తీరుతో కోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. 2019 సాధారణ ఎన్నికలకు ముందు వివేకానందరెడ్డి హత్య దారుణంగా ఆయన ఇంట్లో మృతి చెందిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఇప్పటి వరకు వివేకానందరెడ్డి హత్య కేసు పైన విచారణ కొనసాగుతూనే ఉంది. అయితే ఈ హత్య ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారు, దీని వెనుక ఉన్న ప్రధాన కారణం ఏమిటి అన్నది మాత్రం ఇంకా మిలియన్ డాలర్ల ప్రశ్నగానే మిగిలి ఉండిపోయింది. వివేక హత్య కేసులో నిందితులుగా వైఎస్ వివేక హత్య కేసులో నిందితులుగా అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి కేసును విచారిస్తున్న సిబిఐ ఈ కేసులో వైఎస్ కుటుంబ సభ్యుల పాత్ర ఉందని అనుమానాలు వ్యక్తం చేసింది. ఈ కేసులో నిందితులుగా వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డిని సిబిఐ అరెస్టు చేసింది. ఈ కేసులో అనూహ్య పరిణామాలు మధ్య అరెస్టైన అవినాష్ రెడ్డికి వెంటనే బెయిల్ లభించగా భాస్కర్ రెడ్డి కొంతకాలం జైల్లో ఉండి ఎన్నికలకు ముందు న్యాయస్థానం మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో బయటకొచ్చారు. నిందితుడిగా పేరు తొలగించాలని కోర్టుకు దస్తగిరి. అయితే తాజాగా ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ హత్యలో నిందితుడిగా ఉన్న వివేక డ్రైవర్ దస్తగిరి ఇప్పటికే అప్రూవర్గా మారిన విషయం తెలిసిందే. అప్రూవర్గా మారిన తనను నిందితుల జాబితా నుంచి తొలగించాలని, కేసు విచారణకు తాను సహకరిస్తానని కోర్టును ఆశ్రయించాడు. దస్తగిరి పేరు నిందితుల జాబితా నుండి తొలగింపు. దీంతో దస్తగిరి పిటిషన్ విచారించిన న్యాయస్థానం దస్తగిరి అభ్యర్థన పైన సిబిఐ ఎటువంటి అభ్యంతరం చెప్పకపోవడంతో ఇప్పటికే దాఖలు చేసిన అభియోగ పత్రంలోనూ సాక్షిగా చేర్చిన విషయాన్ని సిబిఐ పేర్కొంటుంది. నిందితుల జాబితా నుంచి దస్తగిరి పేరును తొలగించేందుకు అంగీకరించింది. ఇక కోర్టు నిర్ణయంతో ఇకపై వివేకానందరెడ్డి హత్య కేసులో దస్తగిరిని కేవలం సాక్షిగా మాత్రమే పరిగణిస్తారు. దస్తగిరిని నిందితుడిగా పరిగణించరు. జగన్కి ఊహించని షాక్. వివేకానందరెడ్డి హత్య కేసులో జగన్ పైన, అవినాష్ రెడ్డి పైన దస్తగిరి సంచలన ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. వివేక హత్య గురించి జగన్కు అంతా తెలుసు అని జగన్ పైన దస్తగిరి సంచలన ఆరోపణలు చేశారు. వైఎస్ వివేక హత్యలో ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి, శంకర్ రెడ్డితో పాటు సీఎం జగన్, ఆయన భార్య భారతి హస్తం ఉందని షాకింగ్ ఆరోపణలు చేశారు దస్తగిరి. ఇప్పుడు దస్తగిరి ఈ కేసులో నిందితుడిగా కాకుండా సాక్షిగా మారడం జగన్కు ఊహించని షాక్ అయిందని చెప్పాలి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.